కడప జిల్లా బహుజనవాదులారా, అంబేద్కరిస్టులారా, మీకందరికీ ఆల్ తెలుగు ప్రజా పార్టీ ఆహ్వానం పలుకుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఆల్ తెలుగు పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీకందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు దాటుతున్నా కానీ నేటికి అగ్రకులస్తులే రాజ్యపాలన చేసినా కానీ పేద బడుగు వర్గాల వారు రాజ్యపాలన చేసిన దాఖలాలు లేవు. అందుకే ఆల్ తెలుగు ప్రజా పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతమైనటువంటి బీసీలను రాష్ట్రంలో సీఎం చేయాలి అనే ఉద్దేశంతో ఈ పార్టీ ఆవిర్భవించింది. ఈ పార్టీ ఈ నెల 30 తేదీన విజయవాడలో 10 లక్షల మందితో గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేసి జాతికి అంకితం చేసే దినం. కాబట్టి ప్రజలారా ఆలోచించండి. ఎందుకంటే ఆల్ తెలుగు ప్రజా పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతం ఏంటంటే అందరూ చదవాలి, అందరూ లక్షాధికారులు కావాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరికీ కూడు గూడు నీడ కావాలనే ఉద్దేశంతో ఈ పార్టీ ఆవిర్భవించింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమస్యలు చూస్తే నిజంగా పేదవారికి ఎక్కడా స్థానం కల్పించకపోగా ఉన్నవాడు మాత్రమే ధనికుడు అవుతున్నాడు, పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు. అందుకనే ఆల్ తెలుగు ప్రజా పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతము అందరూ కూడా లక్షాధికారులు కావాలి, అందరూ కూడా చదువుకు ఎల్కేజీ నుండి పీజీ వరకు ఫ్రీగా విద్యనపించడానికి ఈ యొక్క పార్టీ ముఖ్య సిద్ధాంతం. అందుకనే ముఖ్యంగా అందరూ కూడా భూమి లేని నిరుపేదలకు భూమి కావాలి, అందరూ నిరుద్యోగులకు విద్యావకాశాలు కల్పించాలి, వారికి జీవనోపాధి కల్పించడానికి ఈ పార్టీ ఏర్పాటైంది. అందుకనే ఈ నెల 30 తేదీన 10 లక్షల మందితో విజయవాడలో జరిగే సభకు వేలాదిగా తరలి రావాలని పిలుపునిస్తాను. ఎందుకంటే ఈ యొక్క పార్టీ ముఖ్యంగా పేద బడుగు వర్గాలకు చెందిన పార్టీ. అందులో ముఖ్యంగా మనమందు కూడా ఎందుకు మనం ఇతర పార్టీలకు ఓటేయాలి, మన పార్టీ మనమే ఓటేసుకొని మనమే రాజ్యాధికార దిశగా పయనించాలనే ఉద్దేశంతో ఈ పార్టీ ఏర్పాటైంది. అందుకనే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు మీ ముందు తెలుపుతున్నాం. ఎందుకంటే రాష్ట్ర పరిపాలన ధనికుడు ధనికుడిగానే పోతున్నాడు, పేదవాడు పేదవాడు. అది ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరాచకాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, అత్యాచారాలు జరుగుతున్నాయి తప్ప వాటిని నివారించడంలో ఎక్కడ కూడా ప్రభుత్వాలు ముందుకు రావడం లేదు. అందుకే ఆల్ తెలుగు ప్రజా పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతమైనటువంటి బిసి సీఎం చేయాలి. ఎందుకంటే 85% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఏకమైతే రాజ్యాధికారం అంతే. వచ్చి 4% 5% ఉన్నటువంటి అగ్రకులస్తుల రాజ్యపాలన చేస్తుంటే మనం ఎందుకు రాజ్యపాలన చేయకూడదని చెప్పేసి మనమంతా ఆలోచించాలి. అందుకే ఆలోచించి మనమంతా ఒక ఉమ్మడిగా మన పార్టీని, ఆల్ తెలుగు ప్రజా పార్టీని ఆదరించాలా. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఏ పార్టీలు కూడా బీసీని సీఎం చేయాలని ముందుకు రాలే. ఆల్ తెలుగు ప్రజా పార్టీ బీసీని, అత్యధిక జనాభా గల బీసీని సీఎం చేయాలని ముఖ్య ఉద్దేశంతో ముందుకు వచ్చింది. కాబట్టి అందరూ కూడా ఈ పార్టీని ఆదరించాలి. ఆదరించి మనము ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు తెలుసుకొని మేనిఫెస్టో ద్వారా మనమంతా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే మొత్తం కడప జిల్లాలో అన్ని తాలూకాలలో ఎమ్మెల్యేలు రేపు 24లో ఎమ్మెల్యేలు పెట్టేదానికి ముందుకు వస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన అభివృద్ధి ఈ పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతంగా మనము ఆదరించాలి. అందుకే ప్రజలారా ఆలోచించండి, మనం కూడా ఒక అడుగు ముందుకు వేసి మన పార్టీని, మన యొక్క ఈ యొక్క పార్టీ యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు కటికల శివభాగ్యరావు గారి చేపట్టిన ఈ మహత్తర కార్యక్రమాన్ని, ఈ బృహత్తర కార్యక్రమానికి మనమంతా చేయూతనిద్దాం. అందుకు ప్రతిఫలంగా మనం కూడా మన పార్టీ కూడా అన్ని పార్టీల మాదిరే ముందుకు వస్తుంది. మనకు కూడా ఛానల్స్ ఉన్నాయి, స్నేహ టీవీ ఉంది, మాస్టర్ కి టీవీ ఉంది, పేపర్ ఉంది. ఈ యొక్క మూడు పత్రికలను ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాను అందరూ కూడా ఉపయోగించుకొని బహుజన అభివృద్ధి కోసం అందరూ పయనించాలని చెప్పేసి ముఖ్యంగా కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో జరిగేటువంటి అరాచకాలను మనం ఎలుగు చాపితే తప్ప మనకు ఔన్నత్యం లేదు. అందుకనే ప్రతి ఒక్కరూ ప్రశ్నించే స్థాయికి రావాలి. మనం కూడా ఎందుకు స్వతంత్రంగా జీవించడానికి లేదు అని చెప్పేసి మనమంతా మనమే మన అభ్యర్థిని ఎన్నుకునే దానికి మనమంతా కృషి చేయాలని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశాల్ని రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి ఆలోచించి ఆల్ తెలుగు ప్రజా పార్టీని ఆదరించాలి. ఆల్ తెలుగు ప్రజా పార్టీ 2024 అధికారంలోకి తేవాలి. ఆల్ తెలుగు పార్టీ ప్రజా యొక్క సిద్ధాంతమైనటువంటి బిసి సీఎం కావాలనే ధ్యేయంతో మనమంతా గట్టిగా ప్రయత్నం చేసి గట్టిగా అకుంఠ దీక్షతో మనమంతా ముందుకు సాగాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాం.